అందరికీ నమస్కారం. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు నీతి ఆయోగ్ గురించి, రాష్ట్రంలో ఉన్న అప్పుల గురించి వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఎంతైనా ఉంది. ఈరోజు మనం వాస్తవాల గురించి మాట్లాడాలి అంటే, మన రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రము లోటు బడ్జెట్తో విభజించబడింది. మొట్టమొదటిగా ప్రజలు టీడీపీ కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. అప్పటికే 10 సంవత్సరాలుగా మనకు హక్కు ఉన్న హైదరాబాద్ని వదిలేసి విజయవాడకు రావడం జరిగింది. అక్కడే ఎంత నష్టం మన రాష్ట్రానికి జరిగిందో ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఆ 10 సంవత్సరాలు మనకు ఆ హైదరాబాద్ నుంచి రావలసిన నిధులు కానివ్వండి, మన వాటా మనకి వచ్చి ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి దిశలో ముందుకు వెళ్ళి ఉండేది. కానీ హఠావుడిగా విజయవాడకు రావడం, అక్కడ మనకు తెలుసు మన రాష్ట్రంలో వైజాగ్ తప్ప ఏ ఒక్క సిటీ కూడా అంత డెవలప్ అయి లేదు అని. రిసోర్స్ని మనం ఆర్థికంగా దాన్ని పొందేదానికి ఎన్ని కష్టాలు ఉన్నాయో మనకి ముందే తెలుసు. ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, IT industries లేవు, రెవెన్యూ జనరేట్ చేసే ఏ మనకు రిసోర్సెస్ లేవని తెలిసి కూడా రాష్ట్రంలో ఏ విధంగా అప్పుడు ప్రభుత్వంలో రావడానికి ఆయన ఇచ్చిన హామీల గురించి ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. రైతు రుణమాఫీ అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, ఎన్నో హామీలను ఇచ్చారు. మరి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు అటువంటి లోటు బడ్జెట్లో మనకు ఎక్కడా కూడా ఆర్థికంగా మన రాష్ట్రానికి రెవెన్యూ జనరేషన్ లేదని తెలిసి కూడా ఏ విధంగా ఇన్ని హామీలను ఇచ్చారో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించారు. ప్రభుత్వంలో వచ్చేందుకు అబద్ధపు హామీలతో 2014లో అలాగే చేశారు. అప్పుడు కూడా ఎన్నో అప్పులను తీసుకొని వస్తూ మనకు రావాల్సిన హక్కు ఏదైతే ఏపీకి స్పెషల్ స్టేటస్ గురించి పట్టించుకోకుండా, మనకు రావాల్సిన నిధులను పట్టించుకోకుండా మరి అప్పులు చేసి అప్పుడు కూడా ప్రజలకి కూడా ఎటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయలేదు. ఆయన ఇచ్చిన హామీలను కూడా అరాకొరా తీరుస్తూనే ఏది కూడా కంప్లీట్ చేయని పరిస్థితి మనం చూసాం. మరి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటే అన్నీ కూడా టెంపరరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటూ అప్పులు చాలా చేయడం జరిగింది. మరి ఆ తరువాత 2019లో జనం జగనన్న గవర్నమెంట్ జగనన్నకి ముఖ్యమంత్రిని చేసిన తర్వాత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఎప్పుడైతే చేపట్టిందో అప్పటికే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా భయంకరంగా ఉండింది. అసలు అప్పుడు ఖజానా నిల్గా ఉండింది, జీరోలో ఉండింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలకు ఇచ్చిన హామీల కోసం ప్రభుత్వంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అది కూడా ఎప్పుడు ప్రజలకి తెలియనివ్వలేదు. ప్రతి ఒక్క హామీని కూడా ఆయన నెరవేర్చుకుంటూ వచ్చారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే 2.5 సంవత్సరాల ఆయన హయాంలో 5 సంవత్సరాల పీరియడ్ లో 2.5 సంవత్సరాలు కేవలం కరోనాతో చాలా ఇబ్బందులు పాల్పడ్డారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ఏ ఒక్కటి కూడా ఎవరికి కూడా ప్రజలకి ముఖ్యంగా ఇబ్బంది కలగకూడదనేసి ఆయన అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తున్న, ప్రామిస్ చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని, నవరత్నాలని అందించారు. ఏదైతే మా ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసామో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ముఖ్యంగా కోస్టల్ ఏరియా, ఆంధ్రప్రదేశ్ ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ ఉన్న కోస్టల్ ఏరియాని డెవలప్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పోర్ట్స్ ని తీసుకుని వచ్చారు, హార్బర్స్ ని బిల్డ్ చేశారు. ఇవన్నీ వ్యవస్థలను తీసుకుని వచ్చి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు పరుస్తూ, అంతేకాకుండా మనకు రావాల్సిన ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజెస్ ని తీసుకుని వచ్చారు. మరి ఆరోగ్యశ్రీ, అలాగే విద్య, వైద్య వ్యవస్థల్లో ఎన్నో మార్పులను తీసుకుని వచ్చి ప్రజలకు అండగా నిలబడి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ముందుకు వెళ్ళారు. మరి ఈ రోజు మరొకసారి అబద్ధపు హామీలతో సూపర్ సిక్స్ అని ఏదైతే హామీలు సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చి అబద్ధపు హామీలతో, వారికి బాగా తెలుసు, ఎక్స్పీరియన్స్ పీపుల్ కదా, వారికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఎలా ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మనం అమలు చేయగలుగుతామో, ఏవి మనం అమలు చేయలేము అని తెలిసి కూడా ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను మోసం చేస్తూ అబద్ధపు హామీలను ఇచ్చి సూపర్ సిక్స్ అని ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి రాగానే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి గురించి ప్రజలకు చెప్తున్నారు. ఈరోజు మనం ఆర్థికంగా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఆర్థిక పరిస్థితి అంటూ ఇప్పుడు కూడా ఆయన అప్పులు చేస్తూ 9 నెలలలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన 9 నెలలలోనే 1.19 లాక్ క్రోర్స్ అప్పులు చేశారు. ఈ అప్పులు అన్నీ కూడా దేనికోసం ఉపయోగించారు? ఇక్కడ సంక్షేమ పథకాలు లేదు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. మరి ఏ విధంగా దేనికోసం ఉపయోగిస్తున్నారో ఒక్కసారి వాళ్ళే ఆలోచించాలి. వాళ్ళు ఒకసారి అందరికీ చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ రోజు నీతి ఆయోగ్ లో మన ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఏదైతే 13th rank వచ్చిందని అంటున్నారో, జగన్మోహన్ రెడ్డి హయాంలో 13th rank వచ్చిందని, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా 13th rank లోనే ఉండింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కోవిడ్ లేదు, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, ఎటువంటి హజార్డ్స్ ఏవీ లేవు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2.5 years Covid వల్ల మొత్తం ప్రపంచమే ఎంతో ఆర్థికంగా దెబ్బతిన్న వ్యవస్థ. అటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మనం స్టిల్ మనం 13వ ఇండెక్స్ లో ఉన్నాము అంటే ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అప్పట్లో లోన్లు ఎక్కువగా చేస్తున్నారు, శ్రీలంక లాగా మారిపోతుంది, మన రాష్ట్రం అంతా కూడా శ్రీలంక లాగా మారిపోతుంది అనేసి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది. మరి ఎప్పుడు కూడా అటువంటి పరిస్థితి రాలేదు. ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలను పొందుతూ అందరూ కూడా చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నారు. ఈ రోజు వారు చేస్తున్న ఏ కార్యక్రమాలు ఏ విధంగా వాళ్ళు మన దావోస్కి వెళ్ళి వచ్చినా కూడా ఎటువంటి ఇండస్ట్రీస్ ని ఏది కూడా కమిట్మెంట్ చేయించుకోకుండా రావడం జరిగింది. ఏం చేయబోతున్నారు, ఎలా చేస్తున్నారో మనకు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఈ రోజు కూటమి ప్రభుత్వానికి చాలా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నారంటే, ప్రభుత్వంలో వచ్చే ముందర ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అప్పులు 14 లక్షల కోట్ల వరకు ఉందని, కొంతమంది 12 లక్షల కోట్ల వరకు ఉందని, మరికొంతమంది 10 లక్షల కోట్ల వరకు ఉందని. యాక్చువల్ గా మరి మన నవంబర్ లో బడ్జెట్ పెట్టినప్పుడు 6,46,000 చేంజ్ తోటి లక్షల కోట్లతోనే అని ఆ రోజు బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వారికే వారి మాట పైన నిలకడలేదు. ఎవరు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియకుండా రాష్ట్రంలో అప్పులు ఏ విధంగా ఉన్నాయో అబద్ధాలు చెబుతూ జగనన్న ప్రభుత్వం పైన మచ్చ చూపించాలనేసి ఆ విధంగా అబద్ధపు మాటలతో ప్రజల్ని మోసం చేశారు. ఇప్పుడు కూడా సూపర్ 6 ని ఏదైతే అమలు చేయాలో అది అమలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అంటూ మరి ఒక్కసారి ఆ బ్లేమ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అన్న పైన వీళ్ళు వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అది అంతా కూడా అవాస్తవం అని ప్రజలకి మేము నిరూపిస్తున్నాం. ప్రజలకి మేము అందరికీ కూడా ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి, ఏ విధంగా జగనన్న హయాంలో ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఏ విధంగా ముందుకు వెళ్ళింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా నిందలు వేస్తుంది అనేది ఒకసారి ఆలోచించాలని ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరూ కూడా ఒకసారి గమనించాలి, చంద్రబాబు నాయుడు గారు కేవలం మాటలతో అందరినీ మభ్యపెట్టే వ్యక్తి అని మరొక్కసారి నిరూపించుకున్నారు ఆయన. మరి ఇక ముందైనా అతను ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని ఆశిస్తూ, మరి ప్రజలకు ఏదైతే మన మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు మనం కమిట్ చేస్తామో అది ఒక బైబిల్ లాగా, ఒక గీత, ఒక ఖురాన్ టైప్ లో మనం వాటిని పవిత్రంగా భావిస్తూ అవన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత తీసుకోవాలని ప్రజల, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఇకనైనా ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని వారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.